Anandarao adventures గురించి ఏమైనా చెప్పగలుగుతారా? లైక్ ఆ సినిమా పాన్ ఇండియా సినిమా?
అంటే ప్లాన్లో ఉంది. ఆనందరావు అడ్వెంచర్స్ అనే కథ ఇప్పటిదాకా నేను విన్న స్టోరీస్లో అది the best కథ. ఇప్పటిదాకా విన్న స్టోరీస్ అన్నిటిలో అది ఫెంటాస్టిక్ ఉంటుంది. అందుకే దానికి టైం ఇద్దామని అనుకుంటున్నాను.
ఫ్యాంటసీ ఎలిమెంట్ ఎక్కువ, లైక్ హనుమాన్ టైప్, Hanuman cinema type ఆ రేంజ్ అంటే ఓకే,
అన్ని ఫ్యాంటసీస్ ఉంటాయి. సారీ, ఫ్యాంటసీ సినిమా,
ఫ్యాంటసీస్ కూడా ఉంటాయి అయితే.
ఫ్యాంటసీస్ అందరికీ ఉంటాయి కదా, ఓకే. బాగా ఎంజాయ్ చేస్తారు. దాని గురించి ఎక్కువ చెప్పలేను నేను, ఎందుకంటే నేను చాలా బ్యాడ్ నరేషన్ ఇస్తాను, బాగోదు అది. మళ్ళీ డైరెక్టర్ వచ్చి తిడతాడు నన్ను, ఎంత మంచి కథ రాసుకుంటే ఎంత చండాలో నరేషన్ ఇచ్చాను అన్నాడంటే పరువు పోద్ది మళ్ళీ వద్దు.
నెక్స్ట్ ఉప్పు కప్పు రంబు కూడా మీ లైనప్లో ఒక మంచి ఎక్సైటింగ్ ప్రాజెక్ట్, అమెజాన్ ప్రైమ్ వాళ్ళతో కొలాబరేట్ అవుతున్నట్టున్నారు.
అవును,
దాని మీద ఏమన్నా చెప్పగలుగుతారా? లైక్ స్టోరీ డిస్కషన్స్ అంత స్టార్ట్ అయిన షూటింగ్ ఎంతవరకు?
స్టోరీ చెప్పే వన్ ఇయర్ అయిపోతుంది. సో
ఈ స్టోరీ మీద కీర్తి సురేష్ గారితో ఇంటరాక్షన్, ఒక senior actress top actress work చేస్తున్నారు, దాని మీద ఏమైనా దానికి మీద ఏమైనా వర్కౌట్ ఏమైనా హోంవర్క్ ఏమైనా చేస్తున్నారా అని.
లేదు, ఏం చేయట్లేదు తమ్ముడు, చేస్తాను అంతే.
ఓకే, లైక్ మీ సినిమాస్ అన్నిట్లో మీ సినిమాస్ అన్నిటికీ బడ్జెట్ కన్స్టెంట్స్ ఏమైనా ఉంటాయి? లైక్ మీకు ఇంతే మీరే ముందే ఫిక్స్ అవుతారు, ఈ ఇప్పుడు ఫైవ్ క్రోర్స్ లోపలే ఈ సినిమా కంప్లీట్ అవ్వాలి, త్రీ క్రోర్స్ లోపలే కంప్లీట్ అవ్వాలి
ఉంటే నేనే పెడతాను అంతే. అంతే, మనకి ఎంత వస్తున్నాయో అంతలో చేయాలి కదా ఆబ్వియస్గా. మనకి రాని దాని బడ్జెట్ పెట్టించేసి చేపిచ్చేస్తే మళ్ళీ నా మీద పెడతారు, నేను అసలు తీసుకోలేను ఆ pressure.
అంటే. From Colour Photo to Ambajipeta me range కూడా పెరిగింది కదా, లైక్ ప్రతి సినిమాకి కలెక్షన్స్ అయితే పెరుగుతూనే వచ్చాయి, బడ్జెట్ అట్లనే ఫిక్స్ అవుతారు, దానివల్ల సినిమా క్వాలిటీ మీద ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందని మీరు ఎప్పుడు?
బడ్జెట్ అంతే ఉంటుంది, ఏం కాదు తమ్ముడు. అంటే మనం చేసే మనకు వర్కింగ్ డేస్ తక్కువ ఉంటాయి,
ఓకే
పొద్దున ఏడింటికి షార్ట్ పడిపోద్ది.
ఓకే
సో తక్కువ డేస్ అవుతాయి, తక్కువ
మామూలుగా మినిమం ఎంత పెట్టుకుంటారు ఒక్క సినిమాకి? ఇప్పుడు సమ్ ఇప్పుడు ప్రశ్న
మినిమం తెలియదు కానీ నా మీద వచ్చే డబుల్ వచ్చేదానికంటే చాలా తక్కువే.
ఇప్పుడు ప్రసన్నవదనంకి ఎంతవరకు కొంచెం పెంచి లైక్ అంబాజీపేట కన్నా డబుల్ అయిందంటారు దీనికి
దీనికి కొంచెం పెంచారు బడ్జెట్, బట్ కొంచెం డబుల్ అవ్వదు, కొంచెం డెఫినెట్ సినిమా సినిమాకి పెరిగింది కానీ అలా అని పది కోట్లు ఇరవై కోట్లు అలా అలా పెంచరు. బట్ ఆబ్వియస్గా వాళ్ళు ఇందులో అసలు వీళ్ళు దేనికి కాంప్రమైజ్ అవ్వాలి ఈ ప్రొడ్యూసర్స్. సో కాంప్రమైజ్ అవ్వకుండా చేశారు. బట్ చాలా మంచి బడ్జెట్
కలెక్షన్స్ దానికన్నా డబుల్ రావాలని కోరుకుంటున్నాను.
రావాలి.
Congratulations.
Thank you.
Last few questions అండి, ఇంకా ఎవరికైనా క్వశ్చన్స్ ఉంటే అడగచ్చు.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.